సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని హంసిని డీజీ హైస్కూల్లో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ పోటీలో 6 నుంచి 10వ తరగతి వరకు విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోటీలో అయోధ్య, వీణ, కమలం ఇలా అందమైనటువంటి అర్థవంతమైనటువంటి ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. వేములవాడ కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్ ముగ్గుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థినులందరూ రంగురంగులతో ముగ్గులు చక్కగా వేశారని విద్యార్థులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన విద్యార్థినులకు పాఠశాల కరస్పాండెంట్ సంతోష్ బహుమతులు ప్రదానం చేశారు.
ఈరోజు మా 24వ వార్డులోని హంసిని స్కూల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. స్కూల్ పిల్లలు, మన మెయిన్గా ఆడపిల్లలకి ముగ్గులంటే చాలా ఇష్టం. అదే ఇష్టంతో ఇక్కడ అందరూ చాలా రంగురంగులతో మంచి మంచి ముగ్గులు వేశారు. అలాగే తల్లిదండ్రులు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క ఆడపిల్ల మన ఇంటి ముందు కంపల్సరీ ముగ్గు వేస్తాము. ముగ్గులు నేర్చుకోండి ఖచ్చితంగా. అలాంటి మన హిందూ సంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రతి ఆడపిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు కూడా మన హిందుత్వాన్ని కాపాడే విధంగా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మనం చూసుకోవాలి, మనం బాధ్యత వహించాలి. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి రోజు, మనం సంక్రాంతి రోజు పెద్ద పెద్ద చుక్కలు పెట్టుకొని ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం. అది మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ. ఆ రోజు గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటాము. ఇట్లా సంతోషంగా ఆడవాళ్ళందరూ, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటాము.